మీ అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మీకు చేపల ఫ్రై, చేపల పులుసు చేసి చూపిస్తున్నాను అనమాట. నిన్న పండగ కదా, నిన్నైతే నిన్న నైట్ చేపల పులుసు, చేపల ఫ్రై చేశాను. సో ఇవాళ అయితే వీడియో పెట్టాను అనమాట. టమాటాలు, ఇంకా పుదీనా, అలాగే ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను. అలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని రెండు మూడు సార్లు బాగా ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడిగి పక్కన పెట్టు. తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని అందులో ఫ్రెష్ అల్లము, అలాగే వెల్లుల్లి, ఇంకా పుదీనా ఒక పిరికెడు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా జోరుగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా పుదీనా, అల్లము, తెల్లవాయలు అన్నీ కలిపి మిక్సీ పట్టుకుంటే చేపల పులుసు ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలా సపరేట్గా అది పట్టుకున్న తర్వాత ధనియాలు, కొబ్బరి, ఇక చూపిస్తున్నాను కదా ఫిష్ మసాలా, ఈ మూడు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఫస్ట్ అల్లము, పుదీనా పట్టుకున్నాము, తర్వాత ధనియాలు, కొబ్బరి, ఇంకా ఫిష్ మసాలా వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇక నెక్స్ట్ మనం బాండి పెట్టేసుకొని అందులో నూనె వేడైన తర్వాత మసాలా చెక్క, ఇంకా అలాగే ఉల్లిపాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక రెండు తీసుకున్నాను, మీకు తగినన్ని తీసుకోండి. అలా బాగా మగ్గిన తర్వాత, ఆ ఉల్లిపాయలన్నీ మగ్గిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇందులో నేను చేపలకి మసాలా కలుపుతున్నాను. ఉప్పు, మనకి తగినంత కారం, ఎందుకంటే ఫ్రై చేసినప్పుడు కారం ఎక్కువ ఉండాలి, స్పైసీగా ఉండాలి. మనం నూనెలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఎక్కువ కారం అయితే నేను వేసాను అనమాట. ఇంకా దీంట్లో పసుపు, అలాగే గరం మసాలా, కొంచెం ఫిష్ మసాలా వేసుకొని మనం అల్లము ఇంకా ధనియాలు కాకుండా సపరేట్గా సపరేట్గా పట్టుకున్నాం కదా, అవన్నీ దీంట్లో వన్ బై వన్ వేసి అల్లం వెల్లుల్లి పుదీనా పేస్ట్, ఇవన్నీ మసాలాలన్నీ మీకు నచ్చితే మసాలాలు ఏవి నచ్చితే అవి అన్నీ కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మెత్తగా అంటే బాగా నలిగిపోకుండా కొంచెం లైట్గా కలుపుకోవాలి. ఈ విధంగా అన్ని మసాలా అంతా దీనికి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలా మసాలా అంతా దీనికి పడుతుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసాం కదా, ఇవన్నీ కొంచెం ఎర్రగా అయిన తర్వాత, మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లము, పుదీనా, ఇంకా వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇందులో వేస్తున్నాం. ఫ్రై చేసుకోవడానికి కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాము, ప్లస్ ఇందులో కూడా వేస్తున్నా. ఇలా అంతా వేసుకొని బాగా మగ్గేంత వరకు, దగ్గర పడేంత వరకు నూనె పైకి వచ్చేలాగా మగ్గనివ్వాలి. ఇలా అంతా మగ్గిన తర్వాత మనము దీంట్లో టమాటా ముక్కలు వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నూనె అంతా పైకి వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. చేపల పులుసు నేను చేసిన విధంగా చేయండి, ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారు, కానీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. కూర ఎప్పుడు పులుసు చేసినా కానీ ముందు రోజు కానీ లేకపోతే సాయంత్రం తినాలనుకుంటే ఉదయం కనుక వేసి చేసుకొని కొంచెం ఉన్న తర్వాత చేపల పులుసు ఎప్పుడైనా సరే కొంచెం సర్దిపడితే సర్ది పడితే బాగుంటుందని మా అమ్మ మా ఆయన అంటాడు. మా ఆయనకి మాత్రం ఎప్పుడైనా సరే ముందు రోజు చేసి పెడితే మరుసటి రోజు తింటాడనమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుందంట. ఫ్రెష్గా అప్పటికప్పుడు కూడా తినొచ్చు. ఇలా అది మగ్గిన తర్వాత దీంట్లో మనము కొంచెం పసుపు వేసేసుకొని కలుపుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, అంటే మన రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కారం, ఇక్కడ నేను కారం వేస్తున్నాను. పసుపు, ఉప్పు, కారం ఇవి వేసేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి, అడుగంటిపోకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా ఇవంతా కలుపుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి.
ఇలా చేసి చూడండి ఎంత బాగుంటుందో. అలాగే రాత్రిపూట చేసుకొని ఉదయం చపాతీతో తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తినను కానీ మా ఆయన మా పిల్లలు తింటారు కాబట్టి వాళ్ళకి తెలుసు కదా. నేను ఏం చేస్తానంటే గ్రేవీ ముందు చేసినప్పుడు పక్కన పెట్టేసుకొని దీంట్లో చేపలు కలుపుతాను అనమాట. అప్పుడు నేను చేపలు తినను కాబట్టి ముందుగా గ్రేవీ అంతా పక్కన తీసి పెట్టుకుంటాను. ఇప్పుడు నేను అంతా మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలన్నీ ఇందులో కట్ చేసుకొని వేసుకున్నాను. అంటే మనకి మన కిలో చేపలు తీసుకుంటే ఒక పావు కిలో టమాటాలు అలా వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇందులో చింతపండు పులుసు టమాటాలు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి పుల్లగా ఉండకుండా కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం తక్కువైందని నేను మళ్ళీ కొంచెం కారం వేసుకున్నాను అనమాట. ఇలా అంతా కారం వేసేసుకొని ఈ లోపు ఇది మగ్గుతూ ఉంటుంది కదా. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు నేను చేపలన్నీ ముందు మసాలా అంతా పట్టడానికి మసాలా కలిపి పెట్టుకున్నాను కదా. ఈ మసాలాలన్నీ చేపలు అయితే మొత్తం అంతా కలిపెట్టుకొని ఒక నిమ్మకాయలో లాస్ట్లో అంతా నిమ్మకాయ రసం పిండుకోవాలన్నమాట. ఇలా నిమ్మకాయ పిండడం వల్ల ఏంటంటే మనకి చేదు ఇంకా స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇలా నిమ్మకాయ రసం పిండేసుకొని ఇందులో విత్తనాలు ఉంటాయి కదా, తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక పెంకు కానీ లేకపోతే ఇలా చిన్నది కడాయి పెట్టేసుకొని మనకి అంటే మీడియంలో మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా వేసేసుకొని ఇలా నేను చూపించిన విధంగా అయితే కొంచెం నూనెలో వేపుకోవాలి. రెండు వైపులా లైట్గా వేపుకోవాలన్నమాట. అంటే కూరలోకి కాబట్టి మనం డైరెక్ట్గా పచ్చి వేయకుండా మసాలా అంతా వీటికి చేపకు పట్టిన తర్వాత రెండు వైపులా వీటిని కాల్చుకొని ఇంకో పైన కొంచెం నూనె వేసేసి రెండు వైపులా కాల్చుకోవచ్చు. లేదా ఇక్కడ కొంచెం ఆయిల్ నేను డీప్ ఫ్రై కూడా చేస్తున్నాను కాబట్టి కొంచెం ఫ్రై అలాగే పులుసు కాబట్టి పులుసు కాబట్టి నేను ఈ విధంగా అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత రెండు వైపులా మగ్గిన తర్వాత మనం పులుసు కూరలో వేసుకోవాలి. ఎందుకంటే ఇది పులుసు కూరలోకి మనకు ఓన్లీ ఫ్రై కావాలనుకుంటే కొంచెం రోస్ట్గా కొంచెం ఎర్రగా చేసుకోవాలన్నమాట. నిన్న సంక్రాంతి కనుమ కాబట్టి అందరి ఇళ్ళల్లో నాన్ వెజ్ ఉంటుంది కదా. సో ఇంకా మేమైతే డేలో అయితే తీసుకోలేదు, నైట్ తీసుకొచ్చి చేసామన్నమాట. అదే సర్దిపోయిన చేపల పులుసు అంటే అంత టేస్ట్ ఉంటుందని చెప్పి పెద్దవాళ్ళు అంటుంటారు కదా, అందుకని చెప్పేసి రాత్రి చేసేసి ఇవాళ ఉదయం కనుక లేకపోతే మధ్యాహ్నానికైనా సరే మనం చింతపండు పులుసు వేస్తున్నాం కాబట్టి ఎక్కువ టేస్ట్ అనేది పులుసు బాగుంటుందని మా ఆయన చెప్తాడు. మా అమ్మ కూడా అంతే అనమాట. చేపల పులుసు సర్దిపడితేనే బాగుంటుందని పెద్దలు చెప్తుంటారు. నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. మనకు డైరెక్ట్గా గెస్ట్లు వచ్చినప్పుడు, చుట్టాలు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు లేదా గెస్ట్లు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇలా చేసి డైరెక్ట్గా చపాతీతో పాటు బిర్యానీతో పాటు పెట్టచ్చు. కానీ మనకి ఇంట్లో అయితే మాత్రం ముందు రోజు కానీ అలా చేసి పెట్టుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందని నాకు తెలుసు. నేను అలాగే చేస్తాను. ఇలా ఇంక ఇవన్నీ మగ్గిపోయినాయి కదా, లైట్గా మరీ ఎక్కువ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. ఆ ఉప్పు కారం అంతా ఈ చేపకు పట్టేసి కొంచెం మగ్గితే చాలు. ఈ విధంగా ఇప్పుడు మనకి అవన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం వేసిన టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఈ టమాటాలన్నీ మగ్గినాయి కాబట్టి ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు వేసుకుంటున్నాం అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు అయితే నేను వేస్తున్నాను. మీకు తగినట్టు మీరు ఎంత క్వాంటిటీ అయితే చేపలు తీసుకుంటారో కిలోన్నర రెండు కిలోలు అలా తీసుకుంటే దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు అనమాట. నేను ఇందులో చెక్క లవంగము ఇవి వేసాను కాబట్టి డైరెక్ట్గా అంటే పౌడర్ వేయకుండా ఓన్లీ చెక్క లవంగాలు అయితే అట్లనే వేసేసాను అనమాట. ఆ ఫ్లేవర్ అంతా దీనికి పడుతుంది.
ఇలా మొత్తం అంతా దగ్గర పడిన తర్వాత మనం చింతపండు పులుసు వేసాం కదా, కొంచెం వాటర్ మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం వాటర్ వేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత మనకు తగినన్ని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయి మగ్గేంత వరకు మగ్గనిద్దాం. ఇలా మొత్తం అంతా పులుసు అనేది చేపల పులుసుకి ఎప్పుడైనా సరే చింతపండు పులుసు ఉండాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. సో ఇంకా ఈ విధంగా మన అన్ని ఫిష్ అయితే మొత్తము రెండు వైపులా మగ్గిపోయినాయి కాబట్టి ఇంకా వీటిని తీసేసుకొని మనం పులుసులో వేసుకోవాలన్నమాట. మెల్లిగా అంటే మొత్తము తునిగిపోకుండా ఒక్కొక్కటి తీసేసుకొని విడివిడిగా తీసి ఇందులో వేసుకోవాలన్నమాట. చేపలు వేసిన తర్వాత ఎప్పుడైనా సరే కదిలించకుండా ఉండాలి, ఎందుకంటే మనం ఎక్కువ కలిపామంటే గంటతోటి అది మెత్తగా అయిపోయి చిదిగిపోతుంది అనమాట. అలా చేయకూడదు. ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఎవరైనా సరే చేపల పులుసు ఇప్పటి వరకు చేయకపోతే నేను చేసిన విధంగా అయితే మీరు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేశారంటే అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నేను గ్రేవీ కూర తింటాను కాబట్టి నేను ముక్కలు వేయకముందు గ్రేవీ అనేది ఎప్పుడు తీసి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు మనకి ఈ పులుసు గ్రేవీ కూడా గ్రేవీ అంతా మగ్గిపోయింది కదా. మనము సపరేట్గా ధనియాలు కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, చేపలు మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి అదంతా కలిపి ఇందులో వేసుకోవాలన్నమాట. మసాలా మిక్సీ పట్టుకున్నది ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, గ్రేవీ అంతా తిక్కుగా అయిపోయింది. మనం వేసిన ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చేస్తుంది అన్నమాట. ఎప్పుడైనా సరే మనం కూర పర్ఫెక్ట్గా రావాలంటే మనం చేసే కూరలు పులుసు కూరలలో మనం వేసిన ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే అప్పుడు కూర ఉడికిపోయినట్టు మనకు అర్థమవుతుంది. ఇంక ఇలా మొత్తం నూనె అంతా పైకి వచ్చిన తర్వాత మనం చేపలు ఫ్రై చేసుకున్నాం కదా లైట్గా, వాటిని ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల నుంచి స్టవ్ ఆపేస్తే చేపల పులుసు రెడీ. సేమ్ నేను ఇందాక పులుసులోకి అయితే లైట్గా వేపుకున్నాను కదా, ఇంక ఇక్కడ మాత్రము ఆ మిగిలిపోయిన నూనెలో మొత్తం అన్ని చేపలు మిగిలినవన్నీ ఇందులో వేసేసుకొని ఈ విధంగా అయితే రెండు వైపులా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేపల్ని ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి చేప ఫ్రై అన్నమాట. అంటే ఇలా మొత్తం అన్ని చేపలు ఫ్రై చేసేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి పులుసు, మన చేపల పులుసు అలాగే చేపల ఫ్రై అనేది రెడీ అయిపోయింది. సరిగా చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా చేపల పులుసు అలాగే చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఎవరు కామెంట్ అయితే చేయట్లు, నేను చేసే వంటను మాత్రం ఖచ్చితంగా మీరు ట్రై చేసేసి చేయండి వంటని. అప్పుడు మీకు అది ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా చేపల పులుసు ఈ విధంగా అయితే చేపల పులుసు అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు మనకి ఈ చూసారు కదా ఈ ముక్క అంతా కలుపుకోకుండా అంతా నలిగిపోకుండా అలా మెల్లిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే ఇక మన చేపల కూర లాస్ట్లో అయితే నేను కొంచెం పుదీనా రెండు కరివేపాకు ముక్కలు అయితే వేసేసాను. చూసారు కదా చేపల ఫ్రై ఇంకా పులుసు ఇది. ఇక సజ్జ రొట్టె, జొన్న రొట్టె లేదా అన్నంతో ఈ విధంగా పులుసు వేసేసుకొని తింటే ఎంత బాగుంటుందో ఇంకా టేస్ట్ తినే వాళ్ళకి మీకే తెలుస్తుంది. ఇంకా నేనైతే మా ఆయనకి ఇస్తాను కాబట్టి మా ఆయన ఇంకా టేస్ట్ చూసి చెప్తాడు, ఎప్పుడు చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంది అంటారు పిల్లలు కూడా.
ఇలా చేపల పులుసుతోటి నిమ్మకాయ ఇంకా అలాగే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని సైడ్లో పెట్టేసుకొని ఇలా తింటే ఎంత బాగుంటుందో. ఇంకా మీరైతే తప్పకుండా ఆలస్యం చేయకుండా ఇప్పుడే ట్రై చేయండి. Subscribe please.